అండి, ఈరోజు వీడియో వచ్చేసి దొండకాయ ఫ్రై. దొండకాయ ఇష్టం లేని వారు కూడా ఇలా ఫ్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది రసంతో కానీ సాంబార్ కానీ దేనితోనైనా సూపర్గా ఉంటుందండి. ఈ ఫ్రైలోని నేను ఒక పొడి తయారు చేసి వేస్తాను. ఆ పొడి చేసి పెట్టుకుంటే చాలండి, ఎటువంటి ఫ్రై చేసినా చక్కగా మంచి టేస్ట్తో ఉంటుందన్నమాట. ఇలా పొడి చేసి పెట్టుకొని అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే చేసి చూపిస్తానండి. ముందుగా పొయ్యి మీద కళాయి పెట్టుకొని రెండు స్పూన్లు మినపప్పు వేసుకోండి. మినపప్పు రెండు స్పూన్లు ఎక్కువగానే ఉండాలండి. ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోండి. అర స్పూను జీలకర్ర వేసుకోండి. నెక్స్ట్ ఒక స్పూన్ ధనియాలు వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా మిరియాలు పది మిరియాలు వేసుకోండి. ఒక ఐదు ఎండుమిర్చి వేసుకోండి. నేను మూడు వందల గ్రాముల దొండకాయలకి నేను చేసి చూపిస్తున్నానండి. మీకు కారానికి తగ్గట్టు ఎండుమిర్చి అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇది మంచిగా వేగనివ్వండి. మీడియంలో పెట్టి దగ్గరుండి వేయించుకోండి. ఇది మాడిపోతే మటుకు ఫ్రై అనేది అంత టేస్ట్ అనేది బాగోదు. అందువల్ల దగ్గర వేయించుకొని కొద్దిగా దించే ముందు గసగసాలు అర స్పూన్ గసగసాలు వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు చిన్న మిక్సీ బౌల్లో వేసుకొని మెత్తగా పొడి చేసి పక్కన పెట్టుకోండి. నేను మొత్తం మూడు వందల గ్రాములకి కరెక్ట్గా సరిపోయినట్టు పొడి చేసేసాను. ఇలా పక్కన పెట్టుకొని ఇప్పుడు కూర అనేది ప్రిపేర్ చేసుకుందామండి. ఇది పక్కన పెట్టేద్దాం. ముందు మీద కళాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత కొద్దిగా ఆవాలు, మినపప్పు కొద్దిగా వేసుకోండి. ఎలాగ పొడిలో మినపప్పు ఉంది కాబట్టి. ఇప్పుడు చిన్న సైజు మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని ఒక రెండు ఎండుమిర్చి కూడా వేసుకొని కొద్దిగా వేగనివ్వండి. వేగిన తర్వాత రెండు వెల్లుల్లి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి. ఇందులో అల్లం వెల్లుల్లి ఏమి వేయవసరం లేదండి. కొద్దిగా పసుపు కూడా వేసుకుంటే సరిపోతుంది. మంచిగా వేగిన తర్వాత దొండకాయ ముక్కలు ముందుగా కట్ చేసి పెట్టేశాను, మీకు చూపిస్తాను చూడండి. నేను ఒక దొండకాయ ఎనిమిది ముక్కలుగా చేశాను అనమాట. లేత దొండకాయలు తీసుకున్నాను, మూడు వందల గ్రాములు ఇవి. ఇప్పుడు తాలింపు అయితే వేగిపోయిందండి. దొండకాయ ముక్కలు వేసేసుకుందాం. లేత దొండకాయలు అయితే కూర టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా వేసినప్పుడే రుచికి సరిపడా ఉప్పు వేసానండి. వీడియో అనేది మిస్ అయిపోయింది. ఇప్పుడు మంచిగా వేయించేసాను, మూత పెట్టి బాగా వేయించేసాను అనమాట. ఎక్కువగా వీడియో లెంత్ అయిపోతే బాగోదని నేను వేయించేసాను. చక్కగా ముక్క అనేది ఉడికిపోయింది, చూపిస్తున్నాను చూడండి. ఇలా ఉడికిపోయిన తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, పొడి వేసేసుకోండి. దొండకాయ చాలామంది ఇష్టపడరండి, మా ఇంట్లో కూడా చాలామంది ఇష్టపడలేని వాళ్ళు ఉన్నారు. కానీ ఇలా చేసి పెట్టండి, తప్పకుండా రెండు ముద్దలు ఎక్కువే తింటారు. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ వేసేసుకొని మంచిగా కలుపుకోండి. ఈ పౌడర్ వేసిన తర్వాత ఒక మూడు నాలుగు నిమిషాలు మనం ఆపకుండా వేయించుకుంటే బాగుంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పప్పు అంతా మనకి దొండకాయకు పడుతుంది. పప్పు కూడా వేగిన తర్వాత టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి బాగా మగ్గనివ్వండి. ఒకసారి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. నేను నాలుగు నిమిషాల తర్వాత అలా కలుపుతూ ఉన్నాను, చూపిస్తున్నాను మీకు. ఇది పూర్తిగా రెడీ అయిపోయిందండి. ఇంకా ఇందులో మీకు నచ్చితే జీడిపప్పు వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి వేసుకోవచ్చు, అది మన ఇష్టం అండి. ఇప్పుడు చక్కగా దొండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఇది సాంబార్తో అయినా రసంతో అయినా, నేను ఎక్కువగా రెగ్యులర్గా వాంచారు చేస్తూ ఉంటానండి, దాంతోనైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొద్దిగా గార్నిష్ కోసం నేను జీడిపప్పు వేసాను, నచ్చితే వేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.